నేను వచ్చేసి ఒక బౌల్లో వాటర్ తీసుకున్నాను. దానికి చక్కగా పసుపు కుంకుమలతో బొట్టు పెట్టేసి ఇక్కడ నేను గోడకి స్వస్తిక్ సింబల్ వేశాను. మీరు కావాలంటే అక్కడ దేవుడి ఫోటో పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ వీడియోలో ధర్మాకోల్ బౌల్స్లో వెలిగించుకోవచ్చు అని చూపించాను కదా. ధర్మాకోల్ బౌల్స్ కూడా లేని వాళ్ళు నేను ఇక్కడ వచ్చేసి జిల్లేడు ఆకుల మీద దీపాలు వెలిగిస్తున్నాను. జిల్లేడు చెట్టు అనేది మన ఇళ్ళ మధ్యనే ఉంటుంది కాబట్టి మనకి ఇవి ఈజీగా దొరుకుతాయి. జిల్లేడాకులు ఒక ఐదు తీసుకొని వాటిని చక్కగా వాష్ చేసుకొని ఇలా కుంకుమ పసుపు బొట్లతో పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఐదు కుంభవత్తుల్ని తీసుకున్నాను. వీటిని వచ్చేసి ఆయిల్లో ముందుగానే డిప్ చేసి ఉంచుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఆకుల మీద ఈ కుంభవత్తుల్ని పెట్టుకోవటమే. ఈ నీటిలో కొంచెం పసుపు, కుంకుమ, కొంచెం అక్షంతలు, పువ్వులు వేసుకొని అలంకరణ చేసుకోవాలి. ఇలా జిల్లేడాకుల మీద దీపాలు వెలిగించి నీటిలో వదలటం చాలా మంచిదంట. ఈ కుంభవత్తులు ఆల్రెడీ మనం ఆయిల్లో డిప్ చేసి ఉంచుతాం కాబట్టి జిల్లేడాకులు కూడా చాలా మందంగా ఉంటాయి కాబట్టి ఇవి కూడా చాలాసేపు వెలుగుతాయి నీటిలో. ఇలా మనం అరటి డొప్పలు లేకపోయినా కానీ ఇలా రకరకాలుగా దీపాలు వెలిగించుకొని నీటిలో వదలొచ్చు. ఈ వాటర్ టబ్బుని మనము ఇంటి ముందే కాకుండా మిద్దె పైన కూడా పెట్టుకోవచ్చు. మాకైతే పైన పోర్షన్ ఉంది, అందుకనే నేను ఇలా వాకిలి ముందు చేస్తున్నాను. karthika masam నెల రోజులు మనం దీపాలు వెలిగిస్తాం కాబట్టి కంపల్సరిగా ఈ poli padyami రోజు మాత్రం ఇలా దీపాలు అనేవి నీటిలో వదలాలి. ఇలా నేను అయితే ఎవ్రీ ఇయర్ ఇలా రకరకాలుగా దీపాలు వెలిగిస్తూ నీటిలో వదులుతాను. ఈ పూజ మాత్రం కంపల్సరీ చేసుకోవాలి, లాస్ట్ డే కాబట్టి. ఇది వచ్చేసి తెల్లవారుజామున చేసుకోవాలి. ఈ పూజ గురించి కూడా అందరికీ తెలుసు. కాకపోతే నేనేంటంటే ఇలా మనకి ఏది కన్వీనియంట్గా ఉంటుందో అలా దీపాలు వెలిగించుకోవచ్చు అని మీకు తెలియాలని నేను ఇలా వీడియోస్ పెడుతున్నాను. ఇక్కడ చూసారా, మా చిట్టి తల్లి ఇప్పుడు ఫస్ట్ స్టాండర్డ్ అనమాట. ఇలా జిల్లేడాకుల మీదనే కాకుండా మరొక టైపు దీపాలు కూడా వెలిగించుకోవచ్చని నేను నా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇలా poli padyami రోజు మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని చూస్ చేసుకొని ఇలా అయితే దీపాలు వెలిగించుకోండి. Thank you for watching.